నమస్తే, మీరు చూస్తుంది Adam News. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా చెవిటికల్లు గ్రామంలో జరిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాలుగో రోజు ఇంటింటికి వెళ్తూ ప్రచారం కొనసాగించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామ సర్పంచ్ బుడ్డి విజయలక్ష్మి, ఎంపీటీసీ మాధవి, గ్రామ పార్టీ అధ్యక్షులు వెలగలేటి వాసు, పార్టీ ముఖ్య నాయకులు ఇంటింటి ప్రచారంలో భాగంగా మన ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావుకి ఓటు వేసి గెలిపించాలని, రెండో ఓటు ఎంపీగా పోటీ చేస్తున్న కేశినేని నానికి ఓటు వేయాలని కోరుతూ గత ఐదేళ్లలో జగనన్న ప్రభుత్వంలో చెవిటికల్లు గ్రామానికి జరిగిన సంక్షేమ అభివృద్ధి గురించి ప్రతి ఇంటికి వివరించి చెప్పడం జరిగింది. మళ్లీ ఈ జగనన్న ప్రభుత్వం రాగానే చెవిటికల్లు గ్రామానికి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారో, ఎన్ని రోజుల్లో చేస్తాం అనేది హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పారు. సర్పంచ్ బుడ్డి విజయలక్ష్మి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Adam News channel cameraman P Prabhu Kumar. చూస్తూనే ఉండండి, Adam News నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్నారు డాక్టర్ మొండితోక జగన్మోహన్.
జెండాలు ఎత్తుకొని వచ్చింది మీ అమ్మకి.
అక్కడ ఈవీఎంల దగ్గర జాగ్రత్త, సేమ్ ఎలానే ఉంటది. ఆ సేమ్ ఎలా ఉంటుంది తెలియకపోతే మన వాళ్ళు ఎవరన్నా అక్కడ తీసుకెళ్ళి ఆ తీసుకెళ్తారు. నీకు ఫ్యాన్ తినగానే అలా బటన్ ప్రెస్ చేయాలి. తెలిసిన వాళ్ళు వెళ్ళినా ఏది వెళ్ళినా ప్రతి ఎమ్మెల్యే ఒకటి ఉంటది, ఒకటి ఎంపీ ఒకటి ఉంటది, పక్క పక్కనే. ఏయ్.
జాగ్రత్త, వెనక ఎవరున్నా వెనక కాదు ముందు నడువు. నేను చెప్పేది మనకి రాళ్ళు వేసినా రా వెనక్కి వేసి ముందు నడువు, మనకు కావాల్సింది. మన ఓటు ఎక్కడికి కాదు, మన ఓటు జగన్ది. ఎవరు వందల మంది వచ్చినా నా ప్రాణం ఉండ వరకు నేను జగన్కే వేస్తా. ఎనిమిదేళ్ల పిల్లగాడన్నా మా మనవడు అన్నాడు కదా.
ఓటరు మహాశయులారా, మే పదమూడవ తేదీ అనగా సోమవారం నాడు జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో మన నందిగామ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్నారు డాక్టర్ మొండితోక జగన్మోహన్.